హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Volkswagen Polo Highline top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ car container charges friends, rate ముందుగానే చెప్తున్నాను. కంటైనర్ ఛార్జెస్, కమిషను, బండి రేటు, ఎన్ఓసి ఈ నాలుగు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి అయితే డెలివరీ ఇస్తాను రెండు లక్షల యాభై వేల రూపాయలకి. ఈ పేమెంట్ ఏదైతే ఉందో ఇది ముందుగానే పే చేయాల్సి ఉంటుందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే, పెట్రోల్ కొట్టించుకొని. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే హైలైన్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు రిజిస్ట్రేషన్, ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కావాలన్నా కూడా మీకు షోరూమ్ ట్రాక్ సెండ్ చేయడం అయితే జరిగిద్దండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పది పదకొండు నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే గేర్ బాక్స్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ విషయంలో దాదాపుగా వందకి తొంభై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీయలేదండి. అలాగే ఎలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే పదిహేను నుంచి పదిహేడు మైలేజ్ అయితే వచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ సిఎన్జి పెట్టుకుంటే మాత్రం పెట్రోల్ కార్లకి, ఇటువంటి చిన్న కార్లకి ముప్పై మైలేజ్ అయితే వస్తుందండి. పెట్రోల్ పెద్ద కార్లకి ఎర్టిగాలు వాటికి అయితే పెట్రోల్కి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం మీకు ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుంది. సిఎన్జి పెట్టుకుంటే ఈ కారు ముప్పై అయితే మైలేజ్ వస్తుంది. ప్రస్తుతానికి ఇది పెట్రోల్ కారు కాబట్టి పెట్రోల్ అయితే పదిహేను నుంచి పదిహేడు హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ వర్కింగ్, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. అలాగే పవర్ విండోస్ నాలుగైదు నాలుగు వర్కింగ్లో అయితే ఉంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సెంట్రల్ లాకింగ్ చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఒరిజినల్ పెయింట్తో ఈ కార్ అయితే ఉందండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి, వందకు వంద శాతం. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్, బండి రేటు, ఎన్ఓసి నాలుగు కలుపుకొని రెండు లక్షల యాభై వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ ఇస్తాను. పేమెంట్ అనేది ముందుగానే చేయాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి ఫ్రెండ్స్. కారుకి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కారు షోరూమ్ పీస్ ఉన్నట్టుంది, చూడొచ్చండి. బానెట్ పర్ఫెక్ట్గా అయితే ఉంది, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి.
అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కొత్తగా అయితే ఉన్నాయండి ఎలైవీల్స్. చాలా నీట్గా వాడినటువంటి కారు, ఎంప్లాయీ కార్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి, చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. బ్యాక్లో విండోస్ పవర్ విండోస్, బ్యాక్ వచ్చేసి బ్యాక్ స్విచెస్ అనేది బ్యాకే ఉంటాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ వచ్చేసి యాభై వేల రెండు వందల ముప్పై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు తిరిగింది. యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. A C working, music system working, gears కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చండి, మ్యాట్ కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉంది. కార్తో వచ్చినటువంటి మ్యాటింగ్ ఇంతవరకు ఒక మరక కూడా లేదండి. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉందండి. మోడల్కే తక్కువ మోడల్, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అన్యూజ్ అండి. టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. రేస్ దేదా భయ్యా, లేదో ఇంజన్ బంద్ కరో భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బానెట్ పేస్టింగ్. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. స్టార్ట్ చేయ స్టార్ట్ కదా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. పెట్రోల్ ఇంజన్ కారు, మా మీకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. పేమెంట్ అనేది ముందుగా చేయాల్సి ఉంటుంది. పది మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు రిజిస్ట్రేషన్, యాభై వేలు జెన్యూన్ రీడింగ్ అండి. యాభై వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్ తిరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.